ప్రజాస్వామ్యంలో ప్రజల శక్తికి మించిన శక్తి లేదు. కేటీఆర్ ఓటుతోని కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చింది మీరే. రేపు వాడిని దింపాల్సింది కూడా మీరే. వాడొకడు వీడొకడు మాట్లాడుతూనే ఉంటాడు. బీఆర్ఎస్ పార్టీ ఇంకొక యాభై వంద ఏండ్లైనా మీకోసం మీ సేవ చేసుకుంటూ ఇక్కడే ఉంటుంది. తెలంగాణ ఉన్నంతకాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటుందన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
ప్రజాస్వామ్యంలో ప్రజల శక్తికి మించిన శక్తి లేదు. ఇలా బీసీలకు చేసిన ద్రోహానికి మా బీసీ సోదరులు మరల వడాలే, కొట్లాడాలే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు ఇయ్యాలి. మా రైతులకు చేసిన మోసానికి రైతులు, రైతు బిడ్డలు మనందరం మరల వడాలే, తప్పకుండా కాంగ్రెస్ వాళ్ళని గల్లబట్టి అడగాలి. ఆడబిడ్డలకు చేసిన మోసానికి ఆడబిడ్డలు బదులా తీర్చుకోవాలి, కర్రు కాల్చి వాత పెట్టాలి. రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి పిల్లలకు చేసిన మోసానికి పిల్లలు కూడా ఖచ్చితంగా ఓటు హక్కున్న ప్రతి తమ్ముడు, ప్రతి చెల్లె మీరు కూడా బదులా తీర్చుకోవాలి. ఇక ముసలోళ్ళు అయితే నాలుగు వేల పెన్షన్ అని చెప్పి మోసపోయిన ఓ మా అవ్వ కనబడుతుంది అక్కడ. ఆ అవ్వను అడుగుతున్నా నిన్ను, ఒక నీలం రంగు చీర అవ్వ, ఆ నువ్వే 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 ఏం పేరు అమ్మ పేరు అడుగు, ఏం పేరు? మల్లమ్మనా? మల్లమ్మనా? మల్లమ్మ, నీ ఓటు అడిగేతందుకు వచ్చిందనుకో కాంగ్రెస్ వాడు ఇంట్లో కట్టే ఉంటది కదా, దొడ్డు కట్టే పట్టుకొని ఉరికి ఉరికి ఒక్కటి ఇనుక మర్రేసి సంపు. అర్థమైందా? నిజంగా కొట్టే ఆయన కేసు పెడతాడు వాడు. కొట్టకు, కొట్టినంత పని చేయి, పని చేసి చల్ పోరా పోయిడికెళ్ళని చెప్పి ఎలగొట్టు. నేనేమంటున్నా అంటే మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కాంగ్రెస్ ఓనికి ఓటుతోని వాడిని అధికారంలోకి తెచ్చింది మీరే, రేపు మళ్ళా ఓటుతోని అధికారంలోకి వెళ్ళి దించాల్సింది కూడా మీరే. తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది. ఇవాళ మీ స్పందన, మీ ఉత్సాహం చూస్తుంటే నేను ఆడ పరకాల మొదలైన కాడికెళ్ళి ఇక్కడ దాకా ఎక్కడికక్కడ కార్యకర్తలు అయితే జోష్ మీద ఉన్నారు. ఏం బాధ లేదు, ఏం బాధ లేదు. వాడొకడు వీడొకడు, వాడొకడు వీడొకడు మాట్లాడుతూనే ఉంటాడు, మనం ఏం కాదు. ఎవడోడో మాట్లాడతాడు, బీఆర్ఎస్ పోయి బీజేపీలో కలుతుందట అని ఒకడు అంటాడు, ఇంకోడు ఇంకేదో అంటాడు. ఎక్కడ పోదు బీఆర్ఎస్, కేసీఆర్ ఇంకొక యాభై వందేండ్లు మీకు సేవ చేసుకుంటూ మీతోనే ఉంటది. తెలంగాణ ఉన్నంత కాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటది. మళ్ళొక్కసారి మంచి రోజులు రావాలి ఈ రాష్ట్రంలో పేదోళ్ల కంటే, కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి. దానికోసం అందరం కష్టపడదాం, అంకిత భావంతో పనిచేద్దాం. రమణారెడ్డి గారి నాయకత్వంలో భూపాలపల్లిలో బ్రహ్మాండంగా మీరందరూ ముంగటిపోతా ఉన్నారు. రేపు కూడా అట్లే ఉండి స్థానిక సంస్థల్లో రమణారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా బ్రహ్మాండమైన తీర్పు మీరు ఇవ్వండి. తప్పకుండా రేపటి రోజున మళ్ళీ ఒక్కసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా మనకు మంచి రోజులు వస్తాయని చెప్పి మీకు విన్నవించుకుంటూ ఈ రోజు నన్ను ఇస్పేట గ్రామానికి ఆహ్వానించిన మీ అందరికీ కూడా పేరు పేరున మళ్ళీ ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.